ఫ్రీగా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కడం ద్వారా ప్రతి వీడియో అలర్ట్ని మీరు పొందవచ్చు. మీ ఇంటికి ఇల్లాలికి శుభం జరగాలంటే కొన్ని నియమాలను పాటించాలి. భర్త అనురాగం పెరగటానికి, సంతాన భాగ్యానికి, సిరి సంపదలు పొందటానికి, వ్యాధులు రాకుండా ఉండటానికి ఈ నియమాలు పాటించి చూడండి. మంగళసూత్రంలో పిన్నీసులు ఉంచరాదు. అలానే కొన్నిసార్లు హెయిర్ పిన్నులను కూడా తాత్కాలికంగానైనా స్త్రీలు మంగళసూత్రానికి ఉంచుతుంటారు. మంగళసూత్రం వేద మంత్రాల సహితంగా ప్రభావితం కాబడిన భర్త ఆయువు పట్టు మంగళసూత్రం రూపంలో హృదయం వద్ద చేరి ఉంది. ఇనుప వస్తువులకు దివ్యశక్తులను ఆకర్షించుకునే గుణం ఉంటాయి. అవి మంగళసూత్రంలో దివ్యశక్తులను ఆకర్షించి భర్తను శక్తిహీనుడిని చేస్తాయి. భర్తకు అనారోగ్యం, భార్యాభర్తల పట్ల అనురాగం తగ్గటం ఇలాంటి దుష్ఫలితాలు వస్తాయి. ఈ అలవాటు ఉంటే వెంటనే సరిచేసుకోవాలి. స్త్రీలు ధరించే గాజులు మట్టి గాజులే ఉంటే చాలా మంచిది. ఈ గాజులు ఐశ్వర్యాన్ని కలిగించడమే కాక వీటి శబ్దం శుభాలను, అనురాగాలను పెంచుతుంది. ఇంట్లో గుర్రం బొమ్మలు ఉండటం అంత క్షేమం కాదని, డబ్బు విపరీతంగా ఖర్చవుతుందని చాలామంది నమ్మకం. సంపదలను ఎక్కువగా ప్రదర్శించడం వల్ల నరఘోష ఏర్పడుతుంది. తద్వారా చెడు జరుగుతుంది. అలంకారాదులు సాధారణంగా ఉండేలా చూసుకోవాలి. సాధారణ జీవిత విధానాన్ని పాటించడం ఇలా నరదృష్టి నుంచి తప్పించుకోవచ్చు. ఆడపడుచులు అత్తమామలతో విభేదాలు ఎక్కువైతే వారు మిమ్ములను ఇబ్బందులు పెడుతుంటే వారు పడుకునే దిండు కింద తులసి వేరు ఉంచండి. వారు మిమ్మల్ని ఆప్యాయంగా చూసుకుంటారు. విరోధాలు కూడా తగ్గిపోతాయి. వంట చేసేటప్పుడు రెండు బియ్యం గింజలు భక్తిగా అగ్నికి సమర్పించండి. వంటకాలు ఎంతో రుచిగాను ఆరోగ్యకరంగానూ ఉంటాయి. పని మనిషి రానప్పుడు విసుగు చెంది కోపంతో బాధపడే కంటే పని మనిషి కంటే నేనే శుభ్రంగా గిన్నెలు శుభ్రం చేసుకుంటాను, వాళ్ళకంటే నేనైతే శుభ్రంగా ఉంచుకోగలనని మనసుకు పదే పదే చెప్పుకొని మీరు మీ పనిని చేసుకునే ప్రయత్నం మొదలుపెట్టండి. అసలు పని మనిషిని మానిపించాలనే ఆలోచన మీకు వస్తుంది. భర్త తాగి వచ్చి హింస పెడుతుంటే ఉదయం పూట టిఫిన్ చేసిన తరువాత ఒక చిన్న స్పూన్ అంటే సుమారు అర గ్రాము కరక్కాయ పౌడరును ఆరు చెంచాల నీటిలో కలిపి తాగించండి. ఇలా అరవై రోజులు చేస్తే చాలు, వాళ్లకు తాగుడుపై విరక్తి కలుగుతుంది. కరక్కాయ పొడి ఆరోగ్యానికి చాలా మంచిది. మొదట దీనిని తాగనని మారం చేస్తారు. కొద్దిగా బతిమాలి తాగించడం అలవాటు చేయండి. ఈ ఔషధాన్ని తాగుడు ఖాయంగా మానుతారని పలువురు అనుభవపూర్వకంగా చెబుతున్నారు. సుఖ సంతోషాలు కరువైన వారు పసుపు రంగు పూలు ధరించండి. క్రమేపీ స్థితి మెరుగవుతుంది. అప్పుల బాధ ఎక్కువగా ఉంటే తెలుపు పూలు ధరించడం వల్ల రుణ బాధలు తగ్గుతాయి. ఆరోగ్యం సరిగ్గా లేనివారు, శరీరం నొప్పులు ఉన్నవారు మరువం, మందారాలు కలిపి ధరించండి. ఇరవై రోజులలో ఫలితం కనిపిస్తుంది.
పెళ్లి చూపులప్పుడు ఎరుపు పూలు, పసుపు పూలు కలిపి మాల కట్టి ధరించండి. వివాహం విషయంలో కన్యలకు ఎంతో శుభకరంగా ఫలితాలొస్తాయి. మంచి తీర్థంలో రెండు తులసి దళాలు వేస్తే అవి మానస సరోవర జలాలంత పవిత్రమవుతాయి. కూర్చునే పీఠానికి శుభ్రం చేసి నాలుగు మూలాల బొట్లు పెట్టి కూర్చోవాలి. చాపైతే చాపైతే విభూది బొట్ల గుడ్డను ఆసనంగా వాడితే కుంకుమ బొట్లను పెట్టండి. భర్త బయటకు వెళ్ళేటప్పుడు షర్ట్ వేసుకుంటుంటే గుండీలు మీరు పెట్టండి. మీ కుడి చేతిని తాకి వెళ్ళమనండి. భర్తకు ఆ రోజు సంపాదన, విజయం, సంతోషం వెంట ఉంటాయి. ఆ ఇవన్నీ మూఢనమ్మకాలు. అలా జరుగుతుందా, ఇలా ఎందుకు జరుగుతుందని ఇలా ఎందుకు జరుగుతుందనే సోమరపోతు వాదనలు చేసే వారిని వదిలేయండి. ప్రపంచవ్యాప్తంగా నమ్మకాలు అనుభవాలను బట్టే కలుగుతాయి. వీటిని పాటించడానికి మీకు ఖర్చేమీ కాదు కదా, కొంచెం శ్రద్ధ కావాలి అంతే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.